To AnuSri Tutorials. ఈరోజు మనం పావలోవ్ శాస్త్రీయ నిబంధ సిద్ధాంతం మరియు వాట్సాప్ నిబంధనోదిత సిద్ధాంతం గురించి, దానికి సంబంధించిన ప్రశ్నల గురించి తెలుసుకుందాము. వాటికి సరైన సమాధానాలు కూడా తెలుసుకుందాము. సాంప్రదాయక సిద్ధాంతానికి మరొక పేరు ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి ఎస్ టైపు సిద్ధాంతం. తర్వాత పావ్లోవ్ ప్రయోగంలో నిబంధన ఏర్పడిన తర్వాత సహజ ఉద్దీపన లేకుండానే నిబంధిత ఉద్దీపన కొనసాగిస్తే నిబంధిత ప్రతిస్పందన ఆగిపోతుంది. ఇది ఏ. దీనికి సరైన సమాధానం వచ్చేసి 4 విరమణ. తర్వాత ప్రశ్న చూడండి. గంట మోగడానికి ఆహారం ఇవ్వడానికి మధ్య సంబంధాన్ని విరమింపచేసిన తర్వాత గంట మోగగానే కుక్క అప్రయత్నంగా లాలాజలాన్ని స్రవించడాన్ని ఏమంటారు అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి అయత్న సిద్ధ స్వాస్థ్యం. ఒకసారి నిబంధన ఏర్పాటు చేయడంలో ఉపయోగించిన సిఎస్ను మిగతా నిబంధన ప్రయోగశాలలో యూసిఎస్గా ఉపయోగించడం జరుగుతుంది. దానికి సరైన సమాధానం వచ్చేసి 1 ఉన్నత క్రమ నిబంధనం. విద్యార్థులందరూ ఒకే విధంగా ప్రతిస్పందించేటట్లు చేయడానికి ఉపాధ్యాయుడు ఉపయోగించుకునే సిద్ధాంతం ఏంటంటే సాంప్రదాయక నిబంధనం. ఉపాధ్యాయుడు మూతి మీద వేలు వేసుకుంటే విద్యార్థులు అందరూ నిశ్శబ్దంగా ఉండమని సూచించే సిద్ధాంతం ఏంటంటే సాంప్రదాయక నిబంధనం. విద్యార్థులకు మర్యాదపూర్వక ప్రవర్తన నేర్పే సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి పావ్లోవ్. ఒక పిల్లవాడు తన బంధువులు రాగానే లేచి నిలబడడం, నమస్కరించడం వంటి మంచి పనులు చేస్తున్నాడు. ఇది ఏ సిద్ధాంతానికి సంబంధించింది అని అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి సాంప్రదాయక నిబంధన నుంచి. సాంప్రదాయక సిద్ధాంతానికి సంబంధించి సరైనది ఏంటి అని అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చి సిఎస్సిఆర్. విరమణ జరగడానికి సంబంధించి సరైనది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి 2 గంట శబ్దం చేసి ఆహారం ఇవ్వకపోవడం. తర్వాత విరమణ తర్వాత కొన్ని రోజులకు మళ్ళీ నిబంధిత ఉద్దీపనకు నిబంధిత ప్రతిస్పందన అప్రయత్నంగా రావడమే. దానికి సరైన సమాధానం వచ్చేసి 3 అయత్న సిద్ధ స్వాధ్యం. ఆల్బర్ట్ తెల్ల ఎలుకలకే కాక తెల్ల రంగు వస్తువులు చూసి భయపడుట దేనికి సంబంధించింది అంటే సామాన్యీకరణ. ఉన్నత క్రమ నిబంధనలలో దీపం. దీనికి సరైన సమాధానం వచ్చేసి నిబంధిత ఉద్దీపనం. తమ తల్లి తమ పెంపుడు కుక్కను కుట్టి అని అనేకసార్లు పిలవడం మొదలుపెట్టింది. మరలా కుట్టి అనగానే కుక్క పరిగెత్తుకు రావడం. దానికి సరైన సమాధానం ఏంటి అంటే నిబంధన అభ్యాసం. హర్రర్ మూవీ చూసి భయపడ్డ ఒక విద్యార్థి అటు తర్వాత సినిమా హాల్ని చూసినా సినిమా పోస్టర్ని చూసినా భయాన్ని వ్యక్తపరిస్తే ఇది శాస్త్రీయ నిబంధన నందు ఏ నియమాన్ని తెలియజేస్తుంది అంటే దానికి సరైన సమాధానం ఉన్నత క్రమ నిబంధనం. పాఠశాలలో ఆటలాడుతున్న సమయంలో గాయపడిన స్నేహితుడిని రక్తం చూసి భయపడిన విద్యార్థి ఎరుపు రంగు కలిగిన ఏ వస్తువును చూసినా భయపడడం అనునది విరమణ. ప్రతిరోజు తెల్ల చొక్కా వేసుకుని వచ్చే ఉపాధ్యాయునికి అలవాటు పడిన విద్యార్థి సెలవుల్లో కూడా తెల్ల చొక్కా వేసుకున్న వారిని తమ ఉపాధ్యాయుడు అనుకొని పలకరించడం అనునది దేనికి సంబంధించిందంటే 3 సామాన్యీకరణం. సహజ ఉద్దీపనతో జత చేర్చడం ద్వారా కృత్రిమ ఉద్దీపన ప్రేరణ కూడా సహజ ప్రేరణ లక్షణాలను సంతరించుకునే ప్రక్రియ ఈ రకమైన అభ్యసనను నందు గోచరిస్తుంది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి పావ్లోవ్ నిబంధన సిద్ధాంతం. తెల్ల ఎలుకను చూసి భయపడిన పిల్లవాడు తెల్ల పిల్లిని చూసి కూడా భయపడడాన్ని ఏమంటారంటే సాధారణీకరణం. చెడు లేదా వ్యతిరేక అలవాట్లు మాన్పించడానికి ఉపయోగించే పావ్లోవ్ నియమం ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి 4 విలుప్తీకరణ.
సిఎస్తో పాటు యూసిఎస్ మరలా మరలా ఇచ్చినట్లయితే బంధం బలపడుతుందని తెలిపే నియమం ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి ఉన్నత క్రమ నిబంధన. పిల్లవాడు ఐస్ క్రీమ్ అమ్మేవాడిని గుర్తించుట ఏ అభ్యసన సిద్ధాంతంను సూచిస్తుంది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చి 3 శాస్త్రీయ నిబంధనం. మెరిసేదంతా బంగారం కాదు అని దీన్ని అనుటకు దీనికి చెందినది అంటున్నారు. దేనికి చెందింది అంటే విచక్షణకు చెందినది అనమాట. భగత్ సింగ్ గురించి విన్న విద్యార్థి ఒక సైనికుడిగా చేరుట దీన్ని సూచిస్తుంది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చి పునర్బలనం. రిటైర్డ్ అయిన ప్రభుత్వ ఉపాధ్యాయుడు కొన్ని రోజుల తర్వాత పాఠశాల గంట వినపడగానే మళ్ళీ పాఠశాలకు బయలుదేరును. దీనికి సంబంధించిన నిబంధన నియమం ఏంటి అంటే అయత్న సిద్ధ స్వాస్థ్యము. ఇంజెక్షన్ గుచ్చడం చూసి భయపడే హరి తర్వాత సిరంజిలోకి మందు ఎక్కించడంతోనే భయపడడం దీనికి కారణమైన నిబంధన అంటే ఉన్నత స్థాయి నిబంధనం. పావ్లోవ్ శాస్త్రీయ నిబంధనంలో గంటను ఆహారానికి జోడించడం వల్ల నిబంధనం ఏర్పడింది. ఈ జోడించడం ఎంత ఎక్కువగా ఉంటే అంత బలమైన నిబంధిత ప్రతిస్పందన ఏర్పడుతుంది. ఇలాంటి సంబంధాలను ఏమని పిలుస్తారు అంటున్నారు. దానికి పునర్బలనం. ఎరుపు, ఆకుపచ్చ, నారింజ వంటి ట్రాఫిక్ సంకేతాలను పాటించడం ఈ రకమైన అభ్యసనకు సిద్ధాంతానికి చెందినది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చి నిబంధనం. గంగా అను విద్యార్థినికి పాఠశాలలో ఆంగ్ల ఉపాధ్యాయుడు అంటే భయం. ఆ విద్యార్థిని క్రమంగా ఈ భయాన్ని గణిత ఉపాధ్యాయుడు, వ్యాయామ ఉపాధ్యాయులకు అనుప్రయుక్తం చేస్తే దీనిని ఇలా గుర్తించవచ్చు అంటున్నారు. దానికి సరైన సమాధానం సామాన్యీకరణం. ప్రతాప్ అనే విద్యార్థికి ఇంజెక్షన్ చేయించుకోవడం అంటే భయం. క్రమంగా ఈ భయాన్ని డాక్టర్కు, హాస్పిటల్కు, చివరికి ఆ వీధికి కూడా మార్చుకుంటూ ఉంటే ప్రతాప్ లోని ఈ మార్పును ఎలా పేర్కొనవచ్చు అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి ఉన్నత క్రమ నిబంధనం. తర్వాత పావ్లోవ్ ప్రయోగంలో ఉన్నత క్రమ నిబంధనకు సంబంధించి సరైనది ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి 2 గంట ప్లస్ సరైనది. ప్రతిరోజు జ్యోతి ప్రతిరోజు ఇంటి దగ్గర నుంచి పాఠశాలకు సైకిల్పై వస్తుంది. ఒకరోజు ఆమె స్కూటర్పై పాఠశాలకు వచ్చిన కొద్దిసేపటి తర్వాత ఉపాధ్యాయుడు పాఠశాలకు ఎలా వచ్చావు అని ప్రశ్నించగా ఉన్నట్లుండి సైకిల్పై అని సమాధానం చెప్పడంపై పావ్లోవ్ ఏ నియమాన్ని సూచిస్తుంది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసేసి 4 సామాన్యీకరణం. వివిధ రకాలైన బాధలు కుంఠనం కలిగిన రమేష్ అనే వ్యక్తి తనకి తాను స్వాంతనం కలిగించుకోవడానికి ఉపయోగించుకునే నియమం ఏది అని అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి 4 విరమణ. నాలుగో తరగతిలోకి ఉపాధ్యాయుడు ప్రవేశించగానే విద్యార్థులందరూ లేచి నిలబడి నమస్కరించడం అన్నది ఈ రకమైన అభ్యసన కృత్యంగా చెప్పవచ్చును. దీనికి సరైన సమాధానం వచ్చి సాంప్రదాయక నిబంధనము. లెక్కల మాస్టర్ అంటే భయపడే ఉమాకాంత్ స్కూల్ చూడగానే భయపడటంతో పాటు స్కూలు పేరు వినగానే భయపడుతున్నాడు. దీనికి సరైన సమాధానం వచ్చి ఉన్నత క్రమ నిబంధనం. పాఠశాలలో ప్రవేశించిన తొలి రోజుల్లో మొదట గంట కొట్టినప్పుడు ఏ విద్యార్థి కూడా ప్రార్థనకు హాజరు కాలేదు. కొంతకాలం తర్వాత గంట శబ్దం వినబడగానే ప్రార్థనకు హాజరు కావడం అన్నది ఏ నిబంధన మగును అంటే దానికి సరైన సమాధానం వచ్చి శాస్త్రీయ అభ్యసనం. ఉపాధ్యాయునిచే శిక్షింపబడిన 1వ తరగతి విద్యార్థి అందరి ఉపాధ్యాయుని పట్ల భయమును పెంపొందించుకుంటాడు. ఇది దీనికి ఉదాహరణ అంటున్నారు. దేనికి ఉదాహరణ అంటే నిబంధన సిద్ధాంతానికి ఉదాహరణ. వాట్సన్ తన ప్రయోగంలో ఆల్బర్ట్కు తెల్లని ఎలుకలు భయపడేటట్లు నిబంధన చేశాడు. ఒకవేళ ఆ శిశువు తెల్లని పిల్లికి కూడా తన భయాన్ని ప్రకటిస్తే అది ఏమవుతుంది అని అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి 3 ఉద్దీపన సామాన్యీకరణం. తర్వాత ఉపాధ్యాయుడి తరగతిలో రేవతి, హేమ అనే విద్యార్థుల్లో మంచి అలవాట్లను పెంపొందించుకోవాలని వారిలో మంచి ఉద్దీపనలను ఏర్పాటు చేయడం పావ్లోవ్ ప్రయోగంలోని ఏ నియమాన్ని గుర్తించుకున్నట్లుగా భావించాలి? పునర్బలన నియమం దానికి సరైన సమాధానం. వేడి పొయ్యిని తాకి చెయ్యి కాలిన శిశువు నిప్పును చూడగానే భయం అనే స్పందన చూసిన తర్వాత నిప్పు అనే పదం విన్నా ఏ మంటను చూసినా అదే స్పందన చూపుతుంటే ఈ విషయాన్ని పావ్లోవ్ ప్రయోగ నియమంలో ఏ నియమానికి అనుసంధానించవచ్చు అంటే ఉన్నత క్రమ నిబంధనకు అనుసంధానించవచ్చు అని అంటున్నారు. తర్వాత ఉపాధ్యాయుడు ప్రతిరోజు ప్రార్థనా సమయానికి వచ్చే విద్యార్థులకు బహుమానం ప్రకటించారు. ఈ విధంగా ఒక నెల తర్వాత బహుమానం ఇవ్వడం మానివేస్తే విద్యార్థులందరూ క్రమంగా ప్రార్థనకు రావడం కూడా మానివేయడం జరిగింది. దీనిని శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం నందు ఈ రకమైన నియమంగా పేర్కొనవచ్చు అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చి విలుప్తీకరణము. సీసాతో పాలు తాగే అలవాటు గల పిల్లవాడు ఆకలితో ఉన్నప్పుడు పాల సీసాను చూసిన వెంటనే లాలాజలం స్రవించడం, దీనిని ఏమంటారు అంటే నిబంధిత ప్రతిస్పందన. శాస్త్రీయ కార్యసాధక నిబంధనలకు సంబంధించి కింది వాటిలో సరైన వాక్యం ఏంటి అంటున్నారు. దీనికి సరైన సమాధానం వచ్చేసి శాస్త్రీయ నిబంధనంలో జీవి నిష్క్రియాత్మకంగా, కార్యసాధక నిబంధనంలో జీవి క్రియాత్మకంగా ఉంటుంది. తర్వాత ప్రశ్న, హరీష్ అనే విద్యార్థికి ఆంగ్ల ఉపాధ్యాయుడు అంటే భయం. తన తండ్రి ఆ ఉపాధ్యాయుడు మంచి ప్రవర్తనను వివరించి మెల్లగా ఆ విద్యార్థికి ఆ ఉపాధ్యాయుడి పట్ల భయాన్ని తగ్గిస్తే దీన్ని ఎలా పేర్కొంటారు అని అంటున్నారు. దీనికి సరైన సమాధానం వచ్చి ప్రయోగ విరమణం. అలాగే తర్వాతి ప్రశ్న, సుహాసిని అనే బాలిక ప్రతిరోజు వేలు నోట్లో ఉంచుకోవడం, పక్క తడపడం లాంటి పనులు చేస్తుంది. ఈ అలవాట్లు క్రమంగా తగ్గించడానికి మీరు ఏ నియమాన్ని ఉపయోగించాలి అంటే దానికి సరైన సమాధానం వచ్చి విలుప్తీకరణం.